జున్ను, విన్ను అనే ఇద్దరు పిల్లలున్న ఒక అందమైన పల్లెటూరి కథ ఇది. జున్ను తెలివైన పిల్లవాడు. ఏదో ఒక కొత్త విషయం కనిపెడుతూనే ఉండేవాడు. విన్ను ఎప్పుడూ నవ్వుతూ అందర్నీ నవ్విస్తూ ఉండేవాడు. వాళ్ళిద్దరూ చాలా అన్యోన్యంగా ఉండేవాడు. వాళ్ల నాన్న రైతు, అమ్మ గృహిణి. వాళ్ల కుటుంబం నిరాడంబరంగా ఉండేది. ఒకరోజు వాళ్ల నాన్న చాలా బాధగా ఇంటికి వచ్చాడు. మన బావి ఎండిపోయింది. నీళ్లు లేకపోతే పంటలెండిపోతాయి. ఎలాగైనా నీళ్లు తేవడానికి ఏదో ఒక దారి వెతకాలి అని చెప్పాడు. వాళ్ల అమ్మ ఆయనను ఓదార్చడానికి ప్రయత్నించింది. కాని జున్ను, విన్ను మాత్రం చాలా సీరియస్గా మాట్లాడుకున్నారు. బావి వాళ్ల పొలానికి ప్రాణాధారం. అది లేకపోతే వాళ్ల కుటుంబం చాలా ఇబ్బందుల్లో పడుతుంది. ఆ రాత్రి జున్ను తన నోట్బుక్లో ఏదో ఆలోచిస్తూ బొమ్మలు గీస్తున్నాడు. విన్ను ఆసక్తిగా చూస్తూ, మనకి ఇంకో నీటి వనరు దొరికితే బాగుంటుంది కదా అన్నాడు. అవును, అది మంచిదే అని జున్ను అన్నాడు. కాని కొత్త బావి తవ్వాలంటే చాలా టైం పడుతుంది అని ఆలోచనలో పడ్డాడు. అంతలో విన్ను ఉత్సాహంగా, అన్నా, మన కొండ వెనకాల పాతవాగుంది కదా, అది ఎండిపోయింది. కాని మనం వర్షపు నీటిని అందులోకి తెస్తే మన సమస్య తీరుతుంది అన్నాడు. జున్ను ఉత్సాహంగా, నిజంగా అది మంచి ఆలోచన విన్ను. మనం ఒక కాలువ తవ్వి ఆ నీటిని మన బావిలోకి మళ్లిస్తే అది మళ్లీ నిండిపోతుంది అన్నాడు. ఆ రాత్రంతా ఆలోచించి మరుసటి రోజు వాళ్ల తల్లిదండ్రులకు తమ ప్రణాళిక చెప్పారు. మొదట్లో వాళ్ల నాన్న నమ్మలేదు. కాని చివరికి ప్రయత్నిద్దాం అని ఒప్పుకున్నాడు. ఊరిలోని కొంతమంది పిల్లల సహాయంతో జున్ను, విన్ను వాళ్ల ప్రణాళికను వివరించి వాళ్లని పనిచేయడానికి ప్రోత్సహించారు. సాధారణ పనిముట్లతో వాళ్ళు కొండ దిగువ నుండి వాళ్ల బావి వరకు ఒక చిన్న కాలువ తవ్వడం మొదలుపెట్టారు. జున్ను తన తెలివితో మట్టి కొట్టుకుపోకుండా ఉండడానికి చిన్న చిన్న అడ్డంకులు పెట్టాడు. విన్ను ఎప్పటిలాగే అందర్నీ ప్రోత్సహిస్తూ పని విసుగు కలగకుండా చూసుకున్నాడు. కొన్ని వారాల కష్టానికి వాళ్ల కాలువ పూర్తయింది. ఇప్పుడు వర్షం కోసం ఎదురుచూసే సమయం వచ్చింది. మొదటి వర్షం పడగానే జున్ను, విన్ను ఉత్కంఠగా కొండవైపు పరిగెత్తారు. కాలువ నిండిపోయి వాగులోకి, అక్కడి నుండి వాళ్ల బావిలోకి నీరు ప్రవహించింది. మరుసటి రోజు వాళ్ల నాన్న బావిలో నీటి మట్టం చూసి ఆశ్చర్యపోయాడు. ఆయన కళ్లల్లో ఆనంద బాష్పాలు మెరిశాయి. మీరిద్దరూ మన పొలాన్ని కాపాడారు అని వాళ్ళిద్దరినీ గట్టిగా హత్తుకున్నాడు. వాళ్ళమ్మ గర్వంగా నవ్వింది. ఈ వార్త ఊరంతా వ్యాపించింది. మిగతా రైతులు కూడా వాళ్ల విధానాన్ని అనుసరించి వాళ్ల బావులను నింపుకున్నారు. ఆ రోజు నుండి జున్ను, విన్ను ఊరిలోని అందరికీ సమస్యలు పరిష్కరించేవాళ్లుగా పేరు తెచ్చుకున్నారు. వాళ్ళిద్దరి అనుబంధం, తెలివితేటలు వాళ్ల కుటుంబానికే కాకుండా ఊరందరికీ ఆశ కలిగించాయి.